రైట్, కోటేశ్వరరావు గారు చేస్తూ ఉంటారు, ఆన్లైన్లో ఇవ్వడంతో పాటు ఆఫ్లైన్లో కూడా ఇవ్వాలి అనేది ఆయన చెప్తున్నారు. కాకపోతే జరిగిన నష్టం పూడ్చలేమో ఎన్నిసార్లు చెప్పినా, భవిష్యత్తులో జరగకుండా ఉండడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి? ఇప్పుడు ఏదైతే ఇంత నష్టం జరగడానికి కారణమైన కారణమైనటువంటి వారిపై ఎటువంటి యాక్షన్ తీసుకోవాలి?
ఇలాంటి జరగకుండా ఉండాలంటే ఆన్లైన్లో టికెట్లు ఇవ్వాలనేటువంటిది ఈ సందర్భంగా నేను మరోసారి చెప్పదలుచుకున్నా. లేదు అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఆన్లైన్లో అందుబాటులో లేనటువంటి వాళ్ళు లేదా అక్కడికి వచ్చి తీసుకోవాలనుకున్నటువంటి వాళ్ళకి ఎవరికైనా ఉండేట్లయితే ముందు వచ్చిన వాళ్ళకి ముందు వచ్చినటువంటి ప్రాతిపదికన టికెట్లని జారీ చేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు. టికెట్లు అయిపోయాయి అనుకోండి, మరుసటి రోజు వెయిట్ చేస్తారు, మరుసటి రోజు పొద్దున్నేనో ఎప్పుడో అట్లా తీసుకుంటారు. అందువల్ల ఇప్పుడు రైల్వే టికెట్లు కానీ లేకపోతే ఇంకో టికెట్లు కానీ అడ్వాన్స్ రిజర్వేషన్ చేసుకుంటున్నట్టుగానే అవసరమైతే చేసుకుంటారు. ఏమైంది, ఏం కొంపలే మునిగిపోతాయి. ఇవన్నీ ఎందుకు వచ్చినాయి అంటే ఈ విధమైనటువంటి రద్దీ లేకపోతే ఈ విధమైనటువంటి వైకుంఠ ఏకాదశి రోజు మాత్రమే చేసుకుంటే అదనపు పుణ్యం వస్తుంది, మిగతా రోజుల్లో చేసుకుంటే రాదు. ఇవన్నీ కూడా ఏంటంటే టీటీడీ కానివ్వండి, ప్రభుత్వం కానీ చేసినటువంటి ఒక ప్రచారం కూడా దీనికి కారణం అనేది నా అభిప్రాయం. ఆధ్యాత్మిక టూరిజం, ఆధ్యాత్మిక కేంద్రాల మీద కూడా వాణిజ్యం చేసేటువంటి వైఖరి అనేది ఇటీవల కాలంలో అటు కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, లేదా దేవాలయాలు కానీ ఆ విధమైనటువంటి బిజినెస్ మోడల్ని డెవలప్ చేస్తున్నాయి. ఈ బిజినెస్ మోడల్ కారణంగానే ఈ విధమైనటువంటి జరుగుతూ ఉంది. చేయండి, అది మీ ఇష్టం, భక్తులు ఇష్టము, లేకపోతే ఇష్టమైనటువంటి వాళ్ళు వెళ్తారు, ఇష్టం లేనటువంటి వాళ్ళు వెళ్ళరు. కానీ అదే బిజినెస్ మోడల్లో ఇచ్చేటువంటి టోకెన్లు కానీ లేకపోతే ఇటువంటి వాటిని కూడా ఇచ్చి ఎవరికి ఇబ్బంది లేనటువంటి పరిస్థితుల్లో ఎందుకు ఆలోచించడం లేదు? ఎందుకు ఇవాళ అంటే గురువారం తెల్లవారుజామున ఐదు గంటలకు ఇస్తామనే టోకెన్ల కోసం బుధవారం ఉదయం నుంచి భక్తులు వస్తున్నారంటేనే పరిస్థితి తీవ్రతను గమనించి టికెట్లు జారీ చేసి ఉండాల్సింది అధికార యంత్రాంగం. ఎందుకని చేయలేదు? బ్యూరోక్రసీ, నిర్లక్ష్యం, బాధ్యతారాహిత్యం, ఇలా ఎన్ని అనుకున్నా కానీ జరుగుతూ ఉంది. అందుకని భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండాలంటే నిన్నటి ఘటనకు బాధ్యులైనటువంటి వాళ్ళని ఇమ్మీడియట్ గా సస్పెండ్ చేసి తగినటువంటి విచారణ జరిపి క్రిమినల్ కేసులు నమోదు చేయాలి, హత్యాయత్నాల్ని నమోదు చేయాలి, హత్య కేసుల్ని అనేది ఈ సందర్భంగా నేను చెప్తున్నా. ఒకసారి అటువంటి ప్రక్రియ మొదలు పెడితే
కోటేశ్వరరావు గారు, కొన్ని ఘటనలు సాధారణంగా ఇటువంటివి చూస్తూనే ఉంటాం, మాట్లాడుకుంటూనే ఉంటాం. కానీ కొన్ని ఘటనలు, యాక్సిడెంట్స్ మన చేతుల్లో లేకుండానే జరిగిపోతుంటాయి. అది ఎవరిని మనము కారణంగా చూపించలేము, ఎవరు నిర్లక్ష్యం, ఎవరు వైఫల్యం అని చెప్పి చెప్పలేము. కానీ ఇక్కడ జరిగినది అటువంటి సిచ్యువేషన్ కాదు. ఏదో యాక్సిడెంటల్ గానో లేదంటే ఒక భూకంపమో వరదలో ఈ విధంగా ప్రకృతి విలయాలు సృష్టించినప్పుడు జరిగినప్పుడు జరిగే ప్రమాదాలు మనం చెప్పలేము, దాన్ని ఎవరిని బాధ్యులు చేయలేము. కానీ ఇటువంటి మనుషుల తప్పిదాల వల్ల, అధికారుల తప్పిదాల వల్ల సాధారణ ప్రజలు, భక్తుల ప్రాణాలు కోల్పోవడం అనేది ఏ విధంగా చూడాలి? రాజకీయంగా ఆ పార్టీని ఈ పార్టీ, ఈ పార్టీని ఆ పార్టీ మాట్లాడుకోవడం, విమర్శించడం కాదు. కానీ ప్రజలకి కోసం పనిచేయాల్సినటువంటి అధికారులు, పోలీసులు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం అనేది ఎట్లా చూడాలి?
ఇప్పుడు రౌతు మెత్తనైతే గుర్రం పరిగెడుతుంది, ఏదో విధంగా పరిగెడుతుంది అన్నట్టుగా ఎగువన ఉన్నటువంటి వాళ్ళు రాజకీయ నాయకత్వం సమీక్షల పేరుతోటి లేదా అధికార యంత్రాంగాన్ని తమ చుట్టూ ప్రదక్షిణలు చేయించుకుంటూ తమ భజన చేయించుకుంటున్నప్పుడు కింద అధికార యంత్రాంగం కూడా అదే విధమైనటువంటి బ్యూరోక్రసీ, అదే విధమైనటువంటి బాధ్యత రాహిత్యానికి లోనవుతుంది. నిన్నటి నుంచి ఆ విధంగా ఆ కేంద్రంలో జనం అట్లా గుమిగూడుతూ ఉంటే ఉన్నతాధికారులు ఏం చేశారు? పోలీసు ఉన్నతాధికారులు ఏం చేశారు? లేకపోతే టీటీడీ ఉన్నతాధికారులు ఏం చేశారు? లేదా టీటీడీ పాలకవర్గ సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు చైర్మన్తో సహా లేదా మంత్రితో సహా ఏం చేశారు? ఏం మానిటర్ చేస్తున్నట్టు ఏం చేస్తారు వీళ్ళు? అంతకంటే అంతకు మించి ఆ బాధ్యతల్లో ఉన్నటువంటి వాళ్ళు దాన్ని మానిటర్ చేయటం కాకుండా వీళ్ళకి వేరే అంతకంటే ముఖ్యమైనటువంటి పని ఏముంది? ఎందుకని ఆ విధమైనటువంటి బాధ్యతను నిర్వర్తించలేకపోయారు? అదేమన్నా ఎక్కడో మారుమూల అటవీ ప్రాంతం కాదు, లేదా కమ్యూనికేషన్ లేనటువంటిది కాదు, మరొకటి కాదు మరొకటి కాదు. ఇన్ని ఉండి కూడా ఇటువంటి ఉదంతాలు జనం ఎక్కువైనప్పుడు తొక్కిసలాట్లు జరుగుతాయని తెలిసి కూడా ఎందుకని ఈ విధమైనటువంటి నిర్లక్ష్య వైఖరిని అనుసరించారు? పోనీ వీళ్ళకేమన్నా అనుభవం లేదా? అనుభవ రాహిత్యం టీటీడీ బోర్డు మెంబర్లుగా ఉన్నటువంటి వాళ్ళకి లేదా చైర్మన్లుగా ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు అంత చిన్నపిల్లల ఏమన్నా అనుభవం లేని వాళ్ళ? నిర్లక్ష్యం, బ్యూరోక్రసీ అంతే, అంతకు మించి వేరే ఏం లేదు. అందుకనే ఇటువంటి పునరావృతం కాకుండా అంటే ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ టోకెన్లు జారీ చేయడంతో పాటు ఒకవేళ తిరుపతి వచ్చినటువంటి వాళ్ళకు కూడా అందరికీ ఒకేసారి తెల్లవారుజామున ఐదు గంటలకే ఇస్తాము. ఏమిటి పిచ్చి పని కాకపోతే పిచ్చి పని కాకపోతే బ్యూరోక్రసీ కాకపోతే వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు ఎవరిని ఎక్కడో శ్రీకాకుళం నుంచో చెన్నై నుంచో లేకపోతే బళ్ళారి నుంచో ఇంకో దగ్గర ఇంకో దగ్గర వచ్చినటువంటి వాడు వస్తే వాళ్ళకి ముందు ముందు టికెట్ ఇవ్వడానికి వీళ్ళ సమయం పోయింది. అందుకని నిర్లక్ష్యం అంతే, పూర్తి నిర్లక్ష్యం. ఈ నిర్లక్ష్యానికి ప్రాణాలు బలి. ఇప్పుడు ఆ సందర్శనల పేరుతోటి, పరామర్శల పేరుతోటి హడావుడి. ఈ పరామర్శలు, ఈ సందర్శనలు ఇవన్నీ చేయబోయే ముందు నిన్న ఏం చేశారు వీళ్ళందరూ?
ఎస్
హోంశాఖ మంత్రి కానీ, దేవాదాయ శాఖ మంత్రి కానీ, వీళ్ళందరూ ఏం చేశారు? ఏం ఏ ఏ సమీక్షలు చేశారు? ఏం భద్రతా చర్యలు తీసుకున్నారు అనేది ప్రశ్న. ఏమీ తీసుకోలేదు అనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది.
ప్రమాదం జరిగిన తర్వాత ఎస్ ఇట్లా జరగకుండా ఉండాల్సింది, అధికారుల నిర్లక్ష్యము, వారి మీద మేము యాక్షన్, ఇవన్నీ కాదు కదా, జరగక ముందు తీసుకోవాల్సిన యాక్షన్ ముఖ్యం కదా.
అదే కదా నివారణ. ఇప్పుడు నివారణ అనేటువంటిది కదా, పర్యవేక్షణ, నివారణ, పర్యవేక్షణ అటువంటిది ఏది ఉన్నట్టు కనిపించటం లేదు.
దానికి తోడు ఆ ప్రొద్దుటి నుంచి వెయిట్ చేస్తున్నటువంటి భక్తులకి ఇంకాస్త అసహనం కలగడము, వారికి మినిమం నీడ్స్ అక్కడ ఇవ్వకపోవడము, దానికి తోడు అనౌన్స్మెంట్ చేయకపోవడము, ఇన్ని గంటల వరకు టైం పడుతుంది వెయిట్ చేయండి అందరికీ ఇస్తామని చెప్పి చెప్పకపోవడము, తోపు తొక్కిసలాట జరుగుతున్న టైంలో లాఠీ చార్జ్ చేయడము, ఇన్ని ఘటనలు.
కనిపించుంటే ఈ విధమైనటువంటి ఏం చేస్తారు ఇప్పుడు? ఇప్పుడు సమస్య ఏంటంటే పోలీసులు పోలీసులకు కూడా వాళ్ళకు కూడా సహనానికి కొన్ని హద్దులు ఉంటాయి. చాలా తక్కువ మంది ఉన్నారు. వాళ్ళు అసహనానికి గురైన తర్వాత పోలీసు యంత్రాంగం చేసేది ఏంటి? వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి చేతనైంది ఏంటంటే లాఠీని జుడిపించడం. అటువంటి పరిస్థితి పోలీసులకు కూడా కల్పించ కల్పించినటువంటి పరిస్థితికి కూడా ఎవరిది బాధ్యత? ఉన్నతాధికారులది లేదా అధికార యంత్రాంగాన్ని కదా బాధ్యత. పది మందిని పెట్టి లక్ష యాభై వేల మందో, పదివేల మందో, ఇరవై వేల మందో జనం వస్తే పది మంది పోలీసులు ఏం చేస్తారు? ఎవరు కంట్రోల్ చేయగలరు? మనం చూసాం కదా, సంజయ్ థియేటర్లో కూడా పోలీసులు కూడా ఉన్నారు అప్పుడు.
ఎస్,
ఉన్నా కానీ వాళ్ళు అదుపులో లేరు. మాసు మాసు అది జనంలో ఆ విధమైనటువంటి ఒక దాన్ని మనం భక్తుల గురించో లేదా ఇంకోళ్ళ గురించో మనం తప్పుగా మాట్లాడకూడదు. కానీ అది ఒక పిచ్చ. ఆ పిచ్చలో ఏం చేస్తున్నామో కూడా తెలీదు. తోటి వాళ్ళని తొక్కేస్తున్నామా, చిన్నపిల్లల్ని తొక్కేస్తున్నామా, మహిళలను తొక్కేస్తున్నామా, ఇవన్నీ కూడా చూసుకోకుండా మనకు టోకెన్ కావాలి.
వెనక నుంచి ఒక్కసారిగా ఆ ఫోర్స్ వస్తున్నప్పుడు, ఆ తొక్కిసలాట జరుగుతున్నప్పుడు ఆటోమేటిక్గా ఫ్రంట్ రోలో ఏదైతే ముందు వరుసలో ఉన్నారో వారి మీద బాగా ఎఫెక్ట్ పడింది. దాని కారణంగా ఇదంతా చోటు చేసుకుంది. నిర్లక్ష్యం అయితే తప్పకుండా కనిపిస్తోంది.
సహజం అది, సహజం అది.
కుసుమ కుమారి గారు ఉన్నారు, టీడీపీ నేత. నమస్తే మేడం.
నమస్తే.
కుసుమ కుమారి గారు ఏం చెప్తారు, ఎంతమంది ప్రాణాలు కోల్పోవడానికి కారణం?
అవునండి, చాలా బాధ వేస్తుందండి. ఏదో వైకుంఠ ఏకాదశి రోజు ఆ ముక్కోటి దేవతల యొక్క పుణ్యం మాకు వస్తుంది, మా కుటుంబాలన్నీ కూడా మేము సంతోషంగా ఉండాలని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం అని చెప్పి ఆ టోకన్ల కోసం అక్కడికి రావడము, అక్కడ తొక్కిసలాట జరగడము, అక్కడ ఆరు మంది చనిపోవడము, ఇంకా కొంతమందికి అక్కడ దెబ్బలు తగలడము, హాస్పిటల్లో చేరడం అనేది చాలా ఆ బాధాకరమైనటువంటి విషయం అండి. అక్కడ తెలుస్తుంది భద్రతా లోపం అనేది కళ్ళకు కట్టినట్టు కనిపిస్తా ఉంది. కాకపోతే అక్కడ లోపల ఉన్నటువంటి వాళ్ళలో ఒకరికి అస్వస్థత జరగడం వల్ల వాళ్ళని కాపాడడానికి అక్కడ ఓపెన్ చేస్తే డోర్లు వీళ్ళందరూ కూడా బయటికి అంటే అంటే ఓపెన్ చేశారు, ఇంక అందరూ మనం బయటికి వెళ్ళొచ్చు అని చెప్పే ఉద్దేశంతో అందరూ ఒక్కసారిగా బయటికి రావడము, అక్కడ పోలీసులు అనేటటువంటి వాళ్ళు తక్కువ మంది ఉండడం వల్ల అక్కడ వాళ్ళని కట్టడి చేయలేకపోవడం వల్ల అక్కడ జరిగినటువంటి సంఘటన మనకందరికీ కళ్ళకు కట్టినట్టు కనిపిస్తా ఉంది. కానీ అక్కడ పోలీసు వాళ్ళ యొక్క వైఫల్యం అనేది ఉంది. కానీ ఇక్కడ తెలుగుదేశం గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు ఏదో వచ్చి వాళ్ళు చేసినటువంటి పరిస్థితి కాదు కదా అక్కడ. కానీ జరిగినటువంటి సంఘటన విషయంలో అక్కడ పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకొని ఇలాంటి పరిస్థితుల్లో అప్పుడు ఎక్కువ భద్రత ఏర్పాటు చేయాల్సిన బాధ్యత పై ఆఫీసర్లకు ఉంటుంది. అక్కడ ఎక్కువ మంది కానిస్టేబుల్స్ కానీ సిఐలు కానీ
ఆ పై ఆఫీసర్లు ఎవరు ఎవరి ఆధీనంలో పనిచేస్తారు?
ఏమండి పై పై ఆఫీసర్లు గవర్నమెంట్ గవర్నమెంట్ పరిస్థితి గవర్నమెంట్ ఆధీనంలో ఉంటారనేది మనకందరికీ తెలిసినటువంటి విషయమే.
గవర్నమెంట్ ఎవరి చేతుల్లో ఉంది?
కానీ అండి ఏమండి గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి చేతిలో ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఆయన చేయించినాడు కూడా మనకు తప్పు అండి. ఇలాంటి సంఘటనలు అనుకోకుండా జరుగుతాయి.
ఆయన చేయించారు అని అనడం లేదు కుసుమ కుమారి గారు, నోట్ this point. ఎక్కడ సీఎం చేయించారు, సీఎం కుట్రపూరితంగా చేశారని చెప్పి ఎవరు అనట్లేదు. కానీ చనిపోయిన ఘటనకి బాధ్యులు ఎవరు అని, ఎవరి నిర్లక్ష్యం, ఆ కుటుంబాలకి ఎవరు సమాధానం చెప్తారు?
అదే కదా అండి. అక్కడ అక్కడ పోలీసులు ఏమండి మేము ఒప్పుకుంటున్నాం మేము ఒప్పుకుంటున్నాము పోలీసుల యొక్క నిర్లక్ష్యము, ఎక్కువ మంది భద్రతను ఏర్పాటు చేయాల్సి ఉంది అటువంటి పరిస్థితుల్లో. కానీ అక్కడ తక్కువ మంది పోలీసులు ఉండడం వల్ల అక్కడ మనం కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల అక్కడ ప్రజలకు నష్టం కలిగింది అని
ఒక్క పాయింట్ కాదు కదా, పోలీసుల నిర్లక్ష్యం జరిగింది, పోలీసుల నిర్లక్ష్యం ఉంది. మీరు ఒక్క నిమిషం కుసుమ కుమారి గారు, మీరు అధికారంలో వచ్చిన డే వన్ నుంచి స్టిల్ now ఇప్పటి వరకు కూడా అధికారులు మీ హయాంలో ఉన్నారు, మీరు గవర్నమెంట్ ఫామ్ చేశారు, మీకు ప్రజలు తీర్పిచ్చారు, అధికారులు మాత్రం మీకు సహకరించట్లేదు, మీరు చెప్పిన పని చేయట్లేదంటే మీకు మీకున్నటువంటి సమన్వయ లోపం వల్ల ప్రజల ప్రాణాలు కోల్పోవాలా?
అని ఏమండి అక్కడ పని చేయట్లేదంటే అక్కడ అనుకోకుండా జరిగినటువంటి సంఘటన అండి. అక్కడ అనుకోకుండా జరిగి ఎవరైనా ఇప్పుడు ఒకటి ఏదైనా ఒక ఉధృతం వస్తుందంటే చెప్పు వస్తుంది, అది చెప్పకుండా వచ్చి వచ్చినటువంటి పరిస్థితి అక్కడ.
అది చెప్పకుండా వచ్చేటువంటిది.
ఇంకా ఎక్కువ మంది ఎక్కువ మంది పోలీసు
తుఫానులు, అగ్ని ప్రమాదాలు, వరదలు ఇవన్నీ కూడా చెప్పకుండా వచ్చేటువంటి విలయాలు.
అందుకే కదా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉన్నటువంటి
కానీ ఈ రోజు జరిగింది అటువంటి ఘటన కాదు. మీరు దీన్ని దాన్ని ఒకే తావు కట్టేస్తారా?
కాదండి. ఇప్పుడు అందుకే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మిగతా నాయకులు కానివ్వండి, అక్కడ లోకల్ గా ఉన్నటువంటి నాయకులు కానివ్వండి, పోలీసుల పైన తగు చర్యలు తీసుకోవాలి. ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా ఉండాలి. అక్కడ చనిపోయినటువంటి కుటుంబాల వాళ్ళ కుటుంబాలకు మనకు ఆర్థిక సాయం చేసి వాళ్ళని ఆదుకునేటటువంటి పరిస్థితిలో ఈ రోజు గవర్నమెంట్ ముందుకు రావాలని చెప్పి మేము అందరం కూడా ఆలోచన చేస్తాము, ఖచ్చితంగా చేస్తాం. ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ రోజు గవర్నమెంట్ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. హుటాహుటిన చంద్రబాబు నాయుడు గారు గారు అక్కడికి వెళ్ళడం జరిగింది. బీజేపీ తరపున ఉన్నటువంటి మంత్రులు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. సత్యకుమార్ లాంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా అక్కడ వాళ్ళ కుటుంబాలకి న్యాయం జరుగుతుంది. ఇలాంటి సంఘటనలు ముఖ్యంగా ఇలాంటి దైవ దైవ ప్రదర్శనలు చేసుకునే చోట ఇలాంటి సంఘటనలు జరగకుండా ఇంకా కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఖచ్చితంగా గవర్నమెంట్ ముందుకు వస్తుంది.
చనిపోయిన తర్వాత మేము వాళ్ళని పరామర్శిస్తున్నాము లేదంటే డబ్బులు ఇస్తున్నాము అనేది ఒకటి సరిపోతుంది అంటారా కుసుమ్ కుమారి గారు?
ఏమండి ఇక్కడ మళ్ళీ మీరు అపార్థం చేసుకుంటున్నారు. చనిపోయిన తర్వాత అంటే అక్కడ అలాంటి సంఘటనలు జరుగుతాయి, జరుగుతుందని చెప్పి ఎవరికి తెలియదు కదండి.
మీరు ముందే ఒక పాయింట్ చెప్పారు, ఓకే, మీరు మీరు చెప్పిన పాయింట్కి వద్దాం, మీరు చెప్పిన పాయింట్కే వద్దాం.
అక్కడ పోలీసులు అక్కడ మేము ఒప్పుకుంటున్నాం కదా.
అక్కడ మనమే ఉన్నాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ యాజ్ ఎ భక్తులుగా మనం వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి, ఈ రోజు స్వామివారిని దర్శనం చేసుకుంటే చాలా పుణ్యం మోక్షం వస్తుందని చెప్పి మనందరికీ ఒక నమ్మకం ఉంటుంది. కుదిరిన వాళ్ళందరూ వెళ్తూ ఉంటారు, వాళ్ళందరూ కూడా క్యూ లైన్ లో, ఒక నిమిషం, క్యూ లైన్ లో వెయిట్ చేస్తూ ఉన్నారు, గంటల తరబడి నిరీక్షిస్తూ ఉన్నారు.
అవును,
సరే, ఒక మహిళకి అస్వస్థత వచ్చింది, ఆవిడ స్పృహ కోల్పోయి సిచ్యువేషన్ లో ఉన్నారు. కనీసం ఒక అనౌన్స్మెంట్, ఒక్క అనౌన్స్మెంట్, ఇది దర్శనానికి కాదు, మేము అలో చేయట్లేదు, ఎవరు కంగారు పడకండి అని చెప్పి ఒక అనౌన్స్మెంట్ ఇచ్చి ఆవిడ ఒక్కరిని బయట తీసుకొచ్చే ప్రయత్నం జరగక జరగకూడదంటారా? అవకాశం లేదంటారా?
అందుకే కదా అందుకే కదండి నేను చెప్పిన పాయింట్. ఫస్ట్ భద్రతా లోపం అనేది ఖచ్చితంగా ఉంది, పోలీసుల యొక్క వైఫల్యం ఉంది. అలా జరగకుండా వాళ్ళపైన అక్కడ ఉన్నటువంటి డిఎస్పీ గారు కానివ్వండి, సిఐ గారు, ఎస్ఐ గారు వాళ్ళపైన తగు చర్యలు తీసుకుంటాము. ఎందుకు, ఎక్కడ జరిగింది, ఎవరు ఇంకెవరైనా కుట్ర ఏమైనా జరిగిందా వీళ్ళల్లో, ఇంకేమైనా కుట్ర జరిగి ఈ మాదిరి జరిగిందా, ఎందుకంటే గవర్నమెంట్ చెడ్డ పేరు రావాలని చెప్పి కుట్రలు చేశారా, ఏమైనా ప్రతిపక్షాల యొక్క లోపం కూడా ఇక్కడ ఉందా అని చెప్పి కూడా వాటిని కూడా మేము బయటికి తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నామండి ఖచ్చితంగా.
ఇప్పుడు ఏం చేస్తారనేది ఒక నిమిషం, మీకు ఒక క్వశ్చన్ కోటేశ్వరరావు గారి దగ్గర నుంచి. కోటేశ్వరరావు గారు,
చెప్పండి,
ఎటువంటి సంబంధం లేదు, ఎస్ పోలీసు నిర్లక్ష్యం అయితే ఉంది కానీ దానికి మాకు సంబంధం లేదంటున్నారు.
ఎవరికి సంబంధం ఎవరికి? మరి ఇప్పుడు టీటీడీ బోర్డు ఉంది, అదే దాని దానిలో రాజకీయ నాయకులు ఉన్నారు లేదా ఇతరులు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ మీద చర్య అంటే పోలీసుల మీద చర్య తీసుకుంటా ఉంటారు, బాగానే ఉంది. మరి యాజమాన్యాన్ని, పర్యవేక్షణని విస్మరించినటువంటి టీటీడీ బోర్డు సభ్యుల మీద ఏం చేస్తారు? ఇది ప్రశ్న. ఒక పోలీస్ యంత్రాంగాన్ని కాదు కదా, వాళ్ళని పర్యవేక్షించాల్సినటువంటి బాధ్యత ఎవరిది? చైర్మన్ది, అదే విధంగా అక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులది, ఈఓది, అందరికీ ఉంటది.
ఈవోది, కమిటీ సభ్యులది.
మరి వాళ్ళందరి మీద చర్య తీసుకుంటారా? అటువంటి ధైర్యం ఉన్నదా ప్రభుత్వానికి?
ఎస్
తీసుకోవాల్సిన బాధ్యత లేదా అనేది నా ప్రశ్న.
కుసుమ్ కుమారి గారు,
తప్పు చేసిన వాళ్ళకి శిక్ష అనుభవించడం ఖచ్చితంగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఆఫీసుల్లో కానీ, టీటీడీకి సంబంధించినటువంటి అక్కడ ఉద్యోగులు కానివ్వండి, ఈవో కానివ్వండి, చైర్మన్ గారు కానివ్వండి, అక్కడ ఉన్న ట్రస్ట్ బోర్డు మెంబర్లు కానివ్వండి, ఎవరు తప్పు చేసినా శిక్ష అనుభవించాల్సిందే ఖచ్చితంగా. చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఎప్పుడు కూడా తప్పు చేసిన వాళ్ళని వెనకేసుకొచ్చినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారికి లేదు. అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది కొంచెం సమయం తీసుకొని అక్కడ అన్ని కూడా ఆరాలు తీసుకొని బయటకు తీసుకొని వచ్చి అక్కడ నిజ నిజాలు తేల్చిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష అనేది ఉంటుంది. అక్కడ ప్రజలు చనిపోయారు, అక్కడ ఉన్నటువంటి భక్తులు చనిపోయారు, చాలా బాధాకరమైనటువంటి. ఇప్పుడు ఏదో చంద్రబాబు నాయుడు కూడా చాలా అసహనాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. అరే మన గవర్నమెంట్ లో ఎందుకు ఈ మాదిరి జరిగింది, ఆ వెంకటేశ్వర స్వామి అయినా సరే కాపాడాల్సింది, ఈ చిన్న లోపం వల్ల ఈ రోజు ఇంతమంది ప్రాణాలు పోయినాయని చెప్పి ఆయన చాలా బాధపడతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఈ రోజు ఎక్కడ లోపం ఉన్నా, టీటీడీలో కూడా లోపం ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ మీరు తగు చర్యలు తీసుకోలేదు. ఇవన్నీ కూడా టోకెన్స్ ఆన్లైన్ లో పెట్టి ఆన్లైన్ లో పెట్టి ఉండింటే బాగుండేది
మీరు ముందే చెప్పారు కదా, కల్తీ కల్తీ నెయ్యి విషయంలో లడ్డూకు సంబంధించి టీటీడీ యంత్రాంగంలో ఈ విధంగా ఉంది, ఎవరో ఈ విధంగా చేస్తున్నారు, ఇవన్నీ జరిగాయని చెప్పి మీకు ముందే తెలుసు కదా. అప్పటి నుంచి ప్రక్షాళన చేసుకురావాల్సింది కదా.
అండి.
అధికారుల్లో ఎవరైతే కుట్రపూరితంగా చేస్తున్నారో మీరు అన్న పాయింట్ లో గవర్నమెంట్ కి చెడ్డ పేరు తీసుకురావాలని ప్రయత్నాలు జరుగుతున్నప్పుడు ఇన్నాళ్ళ నుంచి ఏడు నెలలు అయింది మీరు అధికారంలోకి వచ్చి,
ఏమండి, ఇప్పుడు గవర్నమెంట్ కుట్రపూరితంగా మనుషులు చంపాలని చెప్పి ఏ గవర్నమెంట్ అనుకోదు. కాకపోతే వ్యాపారం చేసుకుని లడ్డులో కొవ్వు, జంతువుల యొక్క కొవ్వుని ఆ కలిపి వ్యాపారం చేసుకుని కోట్లు సంపాదించుకోవాలని చెప్పి జగన్ గవర్నమెంట్ చేసింది కాబట్టి నిరూపించాం కాబట్టి ఆ రోజు మేమందరం కూడా మాట్లాడడం జరిగింది. ఏ గవర్నమెంట్ లో కూడా మనుషులు చంపాలని చెప్పి ఎవరు అనుకోరు. మేమే దీంట్లో కుట్రపడినటువంటి పరిస్థితి కాదు.
అక్కడ కూడా ఆలయంలో ఉన్నవారు టీటీడీ బోర్డులో ఉన్నవారు ఉన్నారనేది కదా మీ ఆరోపణ.
ఏమండి
టీటీడీ బోర్డులో ఉన్నవారు చేశారు, అక్కడ తెలియకుండా జరిగింది కాదనేది కదా మీ ఆరోపణ ఆ రోజు కూడా. అప్పటి నుంచి ఆఫీసర్స్ పనిచేయట్లేదు, ఎవరో నిర్లక్ష్యం వహిస్తున్నారు, నిర్లక్ష్యం వహిస్తున్నారు, నిర్లక్ష్యం వహిస్తున్నారంటే వహించడంతోనే టైం అయిపోతుందా?
ఎక్కడండి కాదండి, ఇప్పుడు ఇక్కడ టీటీడీకి దేవునికి దేవుని సన్నిధిలోకి దర్శనానికి వెళ్ళడానికి టోకన్లు ఇస్తామని చెప్పి తీసుకురావడం అక్కడ ఆన్లైన్ లో పెట్టి ఉంటే బాగుండేది. కానీ ఇక్కడికి వచ్చి తీసుకోవడం వల్ల ఎక్కువ మంది అక్కడ గుమికూడడం వల్ల జరిగినటువంటి సంఘటన ఇది మనకందరికీ తెలుస్తానే ఉంది. ఇక్కడ పోలీసుల యొక్క వైఫల్యం ఉంది. మీదే టీటీడీ వాళ్ళకి ఏం సంబంధం అండి? టీటీడీ వాళ్ళు ఏమన్నా మనుషులు చంపమని చెప్పి చెప్తారా?
టీటీడీ పర్యవేక్షించదంటారా? ఒక్క నిమిషం అండి. అలాంటప్పుడు ఈ రోజు చైర్మన్ ఎందుకు మాట్లాడుతున్నారు, ఈవో ఎందుకు మాట్లాడుతున్నారు, సీఎం ఎందుకు సంతాపం తెలుపుతున్నారు?
అంటే అక్కడ కాదండి, అక్కడ దేవుని సన్నిధికి రావడానికి భక్తులకు ఈ రోజు చనిపోతే మాట్లాడరా మరి వాళ్ళు?
టీటీడీకి సంబంధం లేదంటారా?
అక్కడ ప్రక్షాళన, అక్కడ ఏమండి, అక్కడ ప్రక్షాళన ఉందా లేదా అనేది దేవుని ఎక్కడికి వస్తున్నారు ప్రజలు?
ఒక్క ప్రశ్న కుసుమ కుమారి గారు, టీటీడీకి సంబంధం ఉందా లేదా?
దేవుని దగ్గరికి వస్తున్నారు కాబట్టి అక్కడ దేవుని దగ్గరికి వస్తున్నారు.
ఎక్కడికి వస్తున్నారు?
అక్కడ వెంకటేశ్వర స్వామి యొక్క భక్తులు కాబట్టి చనిపోయింది. ఆ వాళ్ళ బాధ్యతకి అక్కడ ఏం జరిగింది, ఎందుకు పోలీసుల యొక్క వైఫల్యం జరిగింది అని చెప్పి అక్కడ ఎందుకు భద్రతా ఏర్పాట్లు ఎక్కువ చేయలేకపోయినారని చెప్పి మాట్లాడడానికి వాళ్ళు రావడం జరిగింది. ఎవరైనా మాట్లాడతారండి, మంచి చెడు అని మాట్లాడడానికి
టీటీడీకి సంబంధం లేదు అంటారు ఈ ఉదంతానికి సంబంధించి, ఈ నష్టానికి సంబంధించి.
అంతే కదా. ఇప్పుడు కొండ ఇప్పుడు టీటీ ఇప్పుడు టీటీడీకి సంబంధించిన వాళ్ళు ఆన్లైన్ లో పెట్టింటే బాగుండేది అనేది ఒక పాయింట్ అండి. నేను చెప్తున్నా, ఆన్లైన్ లో పెట్టకుండా డైరెక్ట్ గా వాళ్ళనే ప్రజల్లే వచ్చి తీసుకో, భక్తులు వచ్చి తీసుకో తీసుకో తీసుకోండి టోకెన్స్ అని చెప్పడం వల్ల అందరూ ఒక్కసారిగా అక్కడికి రావడం వల్ల జరిగినటువంటిది ఒక పాయింట్. అది కూడా నేను కాదనట్లేదు. కానీ ఇక్కడ పోలీసుల వైఫల్యం వల్ల ఇక్కడ జరిగింది. అలా జరగకుండా ఇంకా జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్ పైన ఉంది, ఖచ్చితంగా చూసుకుంటారు. ఇప్పుడు నష్టపోయినటువంటి కుటుంబాలకు కూడా ఆర్థిక సాయం ఏ విధంగా ఏ స్థాయిలో పెద్ద ఎత్తున వాళ్ళకి సాయం చేసి ఆ కుటుంబాలను కూడా ఆదుకోవడానికి గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ ముందుకు వస్తానని చెప్పి తెలియజేస్తాను. ఏదైతే కాదు, చాలా బాధాకరం అండి, చాలా బాధాకరం. భక్తులు చనిపోవడం అనేది తొక్కిసలాటలు చాలా బాధాకరం. మేము చాలా చింతిస్తా ఉన్నాం.
ఒకటి స్ట్రైట్ గా ఎస్ఆర్ నో చెప్పండి, దీంట్లో టీటీడీ ప్రమేయం ఉంటుందా ఉండదా?
టీటీడీ ప్రమేయం ఉండదండి, టీటీడీ ప్రమేయం ఉండదు.
ఉండదు.
ఎవరు కూడా దేవుని సన్నిధిలో పనిచేసేటటువంటి భక్తి అక్కడ అక్కడ పనిచేసేటటువంటి వ్యక్తులు ఎవరు చేసుకోకూడదు కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరిని కూడా భక్తుల్ని చంపాలి ఏమండి, భక్తుల్ని చంపాలనుకునే వాళ్ళు ఏ మానవ జాతి ఎవరు ఉండరు.
మీరు చెప్తున్న దాంట్లోనే పాయింట్ ఉంది. ఆన్లైన్ లో పెట్టుంటే ఇది జరగదు అనే ప్రశ్న మీ దగ్గర నుంచే వస్తోంది. ఆన్లైన్ లో పెట్టడం అనేది ఎవరి బాధ్యత? టీటీడీది కాదంటారా?
మానవ జాతి అది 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 నేను ఒక పాయింట్ గా నేను కూడా మాట్లాడుతున్నా, ఒక పాయింట్ గా చెప్తున్నా.
ఆన్లైన్ లో పెట్టకపోవడం అనేది టీటీడీ తప్పంటారా, తప్పు కాదంటారా?
ఆన్లైన్ లో పెట్టి ఉంటే ఈ సమస్య వచ్చిండేది కాదు. దాన్ని ప్రక్షాళన చేసుకొని ఖచ్చితంగా ఇంకొకసారి ఇలాంటి సంఘటనలు జరగకుండా ఇలాంటి టికెట్స్ ఏవైనా ఉన్నప్పుడు పది రోజులు ఇంతకు ముందు ఏం చేసేవాళ్ళంటే వైకుంఠ ఏకాదశి అన్నప్పుడు ఒక రోజు రెండు రోజులు ఉండేదన్నమాట ఆ దర్శనము. ఆ దర్శనంతో చాలా మంది ఎక్కువ ఆ రికమెండేషన్స్, ఈ రాజకీయ నాయకులు వాళ్ళ కుటుంబాలు ఎక్కువ పోయి దర్శనాలు చేసుకునే చేసుకునేటటువంటి వాళ్ళు. కానీ ఇప్పుడు ఏం చేశారు, పది రోజులు పదకొండు రోజులు వైకుంఠ ద్వారాన్ని ఓపెన్ చేసి భక్తులకందరికీ కూడా అందుబాటులో ఉండాలి, అందరూ కూడా ఈ దర్శనాన్ని చేసుకోవాలి, ఆ వైకుంఠ ద్వారంలో అందరూ కూడా పోవాలి ప్రజలందరూ కూడా అని చెప్పి చెప్ ఈ రోజు ఇప్పుడు పది పది రోజులు పదకొండు రోజులు వైకుంఠ ద్వారాన్ని ఓపెన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ టోకెన్స్ అనేటివి డైరెక్ట్ గా వచ్చి ప్రజలను తీసుకోవాలి తీసుకోమని చెప్పడం కరెక్ట్ కాదు. దాంట్లో మాత్రం సరిదిద్దుకోవాల్సినటువంటి బాధ్యత టీటీడీ వాళ్ళపైన ఉందని చెప్పి ఇంకా నెక్స్ట్ ఎప్పుడైనా సరే ఇలాంటివి చేసేటప్పుడు ఆన్లైన్ లో పెట్టుకుంటే కనుక
ఈ ఒక్క టీటీడీ అనే కాదు, రాష్ట్రంలో ఎక్కడైనా ఏదైనా జరగచ్చు, అధికారులు ఎక్కడైనా నిర్లక్ష్యం వహించవచ్చు. నెక్స్ట్ ఎక్కడ నిర్లక్ష్యం వహించకుండా ఉండేందుకు చర్యలు తీసుకోండి. ఓకే
ఏమండి ఖచ్చితంగా ఖచ్చితంగా ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండడానికి ఎన్డీఏ గవర్నమెంట్ ఎలాంటి చర్యలను తీసుకోవడానికి సిద్ధంగా ఉందండి.
ఓకే.